నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి గుంత పొంగనాలు చూపించబోతున్నానండి. దోశ పిండి, ఇడ్లీ పిండి లేకుండానే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయొచ్చండి. చాలా ఈజీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అతి తక్కువ నూనెతో సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయండి. ఈ మరమరాల గుంత పొంగనాలు ఎలా చేయాలి, ఏమేం కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఒక స్పూన్ మెంతులు తీసుకున్నానండి. స్టోర్ బియ్యమే తీసుకున్నానండి. మీకు కావాలంటే మామూలు బియ్యమైనా తీసుకోండి. ఇది ఒక నైట్ అంతా నానబెట్టుకున్నానండి. మెంతులు అవి ఒక నానబెట్టుకొని ఉదయాన్నే మిక్సీలో వేసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల మరమరాలు తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయినాయండి. ఇవే బొరుగులు అని కూడా అంటారండి. ఇవే బౌల్లో వాటర్ తీసేసుకొని మరమరాలన్నీ కూడా శుభ్రంగా కడిగి వడగిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసిన పిండిని దోశ పిండి, ఇడ్లీ పిండిలాగా 2 రోజుల వరకు ఉంటుందండి. చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసి వడగిన్నెలోకి వేసుకోవాలండి. ఈ మరమరాలతో చేస్తున్నాం కాబట్టి వెయిట్ లాస్కి కూడా చాలా చాలా బెనిఫిట్ ఉంటుందండి. చూడండి, బియ్యం కూడా చక్కగా నానిపోయాలి. మీకు టైం కనుక లేకపోతే, బియ్యం నానబెట్టే టైం లేకపోతే ఒక 2 గంటలు నానబెట్టినా చాలండి. చూడండి, పిండిని ఇలాగా మెత్తగా వేసుకోవాలండి. చూపించిన విధంగా వేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. చూడండి ఎలా వేస్తున్నానో. కావాలంటే ఇప్పుడు మరమరాలు కూడా వేసుకుందామండి. మీరు కావాలంటే పెద్ద మిక్సీ జారు వేసుకొని ఒకేసారి అయినా వేసేసుకోవచ్చండి. ఇలా వేసి మిక్సీ పట్టింది పిండిలో వేసుకోవాలండి. వేసేటప్పుడు కొంచెం నీళ్లు తక్కువగా వేసుకొని వేసుకోండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు వాటర్. ఇప్పుడు పిండి కూడా, మరమరాల పిండి కూడా దీనిలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు 10 తీసుకున్నాను. అల్లం 2 అంగుళాలు తీసుకొని నేను కల్లుప్పు తీసుకున్నానండి. ఇదంతా కూడా మిక్సీ జార్లో కచ్చా పచ్చాగా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కల్ని సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. కావాలంటే ఎండుమిర్చి కారమైనా వేసుకోవచ్చు, మీ చాయిస్. ఇలా కచ్చా పచ్చాగా వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఈ పిండిలో కలుపుకోవాలండి. ఇలా ఉంటే కనుక తినేటప్పుడు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కావాలంటే క్యారెట్ కూడా తురిమి వేసుకోవచ్చండి. నేను ఉల్లిపాయలు 2 పెద్దవి తీసుకున్నాను. కరివేపాకు సన్నగా తరిగి వేసుకున్నానండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నానండి. సాల్ట్ చూసుకొని మీరు వేసుకోండి. చూడండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని చేసుకోవచ్చండి ఈజీగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చూపించిన బ్యాటర్ అనేది అలా ఉంటే సరిపోతుందండి. వంట సోడా ఒక స్పూన్ వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకోండి. పిండి మొత్తం బాగా కలిసిపోయేటట్లు. దీనివల్ల గుంత పొంగనాలు అనేది స్పాంజీ లాగా వస్తాయండి. చూడండి, ఇప్పుడు గుంత పొంగనాలు ప్లేట్ పెట్టేసుకొని ఒక్క పావు స్పూన్ ఆయిల్ సరిపోతుందండి దీనికి. ఇలా వేసి ఒక 2 నిమిషాలు కాగిన తర్వాత పొంగనాలు గుంతల్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. అప్పుడే లోన పైన చక్కగా కుక్ అవుతాయండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు పైన కూడా ఆయిల్ ఏం వేయక్కర్లేదండి, మీకు కావాలంటే వేసుకోండి. కేవలం పావు స్పూన్ ఆయిల్తోనే నేను గుంత పొంగనాలు ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు రెండో వైపు ఇలా తిప్పుకోవాలండి. ఈ కలర్ వస్తే చాలండి. రెండో వైపు తిప్పుకొని ఒక నిమిషం ఉంచితే చాలండి. లోపల కూడా పిండిగా లేకుండా బాగా కుక్ అవుతాయండి. అతి తక్కువ ఆయిల్తో ఇష్టపడే వారికి ఇది ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇలా వేసేసిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇప్పుడు రెండో ఆయిల్ వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి ఒక నిమిషం ఉన్న తర్వాత ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. దీనిలో ఏ కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకొని తిన్నా చాలండి. దీంట్లో కారం వేసాం కాబట్టి నేను ఊరగాయ పచ్చడితో సర్వ్ చేశానండి. చూడండి ఎంత సాఫ్ట్గా దూదుల్లాగా వచ్చాయో. ఇలా చేస్తే కనుక ఇంట్లో అందరికీ ఇది ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అవుతుందండి. ఇవన్నీ ఒక ప్లేట్లో ప్రిపేర్ చేసుకొని టమాటా పచ్చడితో సర్వ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, ఒకటి తుంపి చూస్తున్నాను, లోపల ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో. ఇలా ప్రిపేర్ చేస్తే అందరికీ నచ్చుతాయండి. ఇది 2 రోజుల వరకు ఉంటుందండి బ్యాటర్ అనేది. మీరు పొంగనాలే కాకుండా దోశ, ఊతప్పాలు కూడా వేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.